ఏ విధంగా నడుచుకోవాలో ఇక్కడ తెలియజేస్తూ ఉంటుంది. sathwikam దేవుని పట్ల చాలా ప్రముఖమైనది. దేవుడు మనల్ని పిలిచాడు అనుకోండి, ఖచ్చితముగా మనము తగినట్లుగా ఉండగలుగుతాం, దేవునికి తగినట్లుగా యోగ్యులుగా ఉండగలుగుతాం, మంచి ప్రవర్తన కలిగిన వారందరూ. లేదా దేవుడు వారిని పిలిచాడు అనుకోండి, వారి ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది అని అంటే మరి శాంత గుణాన్ని కలిగిన వారుగా ఉండగలుగుతారని. అలాగనే దేవుని యొక్క ఉన్నతమైనటువంటి మరి sathwikam అనగా ఈ భూమి మీదకు యేసు ప్రభువారు వచ్చినప్పుడు ఆయన శిలువ శ్రమలను పొందే అంతగాను, మరణము చెందునంతగాను మరి ఆయన సిలువను మోస్తూ వచ్చాడు.